సో మొత్తానికి టాస్ గెలుచుకున్న గుజరాత్ పంజాబ్ని బ్యాటింగ్ ఆహ్వానించింది అందరూ ఊహించినట్లుగానే. సో ఈ రోజు కూడా గుజరాత్ టాస్ గెలిచి పంజాబ్కి బ్యాటింగ్ అప్పగించింది. సో శ్రేయస్ అయ్యర్ ఆల్రెడీ మనం ఇందాక అనుకున్నాం, ఈయన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి అద్భుతమైన ఫామ్ లో ఉన్నాడు, ఆ ఫామ్ ని కంటిన్యూ చేస్తున్నాడు. దీంతో ప్రియాన్ ఆర్యా కూడా తోడు దొరకడం తోటి గుజరాత్ బౌలర్ని ఒక ఆట ఆడుకున్నారంటే మాత్రం ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే. అయితే ఐదు ఓవర్లు పవర్ ప్లే అయిపోయిందనమాట. సో ఐదు ఓవర్లకి దాదాపు అరవై మూడు రన్స్ కొట్టారు, ఒక వికెట్ పడిపోయింది. సో ఐదు ఓవర్ అయిపోయింది. మొత్తానికైతే పంజాబ్ పవర్ ప్లేని ఏ విధంగా వాడుకోవచ్చు ఆ విధంగా ఆ విధంగా వాడుకుంటున్నారు. మరోవైపు గిల్ కూడా కెప్టెన్సీ, గుజరాత్ కెప్టెన్ గిల్ కూడా ప్లేయర్స్ ను మారుస్తూ మాక్సిమం వీళ్ళని కట్టడి చేయడానికి ట్రై చేస్తున్నాడు. కానీ అవకాశం దొరికిన ప్రతిసారి ఇటు శ్రేయస్ కావచ్చు, అటు ప్రియన్ ఆర్యా కావచ్చు, వీళ్ళిద్దరు కూడా చెలరేగిపోతున్నారు. బౌలర్ల మీద ఎదురు దాడి చేస్తున్నారు, విరుచుకు పడుతున్నారు అంటాం కదా, ఆ స్థాయిలో విరుచుకు పడిపోతున్నారు. అండ్ స్కోర్ అయితే మాత్రం పరుగులు ఎత్తిస్తున్నారు. ఆల్రెడీ మనకు పవర్ ప్లే అయిపోయింది, ఇంకొక పదిహేను ఓవర్లు ఉన్నాయి. సో ఇంతే స్థాయిలో ఆడితే మాత్రం స్కోర్ ఎక్కడికి వెళ్తుందో కూడా ఊహించడం కొంచెం కష్టమే. దాదాపు రెండు వందలు ఈజీగా దాటేయచ్చు. ఇంకా పంజాబ్లో రావాల్సిన ఇంకా మంచి మంచి హిట్టర్లు ఉన్నారు. మ్యాక్స్వెల్ ఉన్నాడు ఆస్ట్రేలియా, ఆల్రెడీ మనకు మ్యాక్స్వెల్ సంగతి తెలిసిందే, ఏ విధంగా బాల్ పడ్డమే లేటు ఎక్కడికో దాటించేస్తుంటారు బౌండరీ లైన్. సో వీళ్ళంతా ఉన్నారు ఇంకా. సో ఇప్పటికే ఆల్రెడీ ఐదు ఓవర్లు దాటేసరికి అరవై మూడుకి వచ్చేసింది స్కోరు. తర్వాత ఎలా ఉండబోతుంది అంతా ఉత్క ఉత్కంఠ అయితే నెలకొని ఉంది. సో వరుసగా ఎందుకో మరి చాలా టీమ్స్ టాస్ గెలుచుకున్న తర్వాత అవతల పక్క టీంకి బ్యాటింగ్ ఇచ్చేస్తారు. సో ఈ రోజు కూడా అదే జరిగింది. నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను గుజరాత్ కు హోమ్ టీం కదా, అక్కడ గుజరాత్ లో ఖచ్చితంగా బ్యాటింగ్ తీసుకుంటారు, దాదాపు ఒక టూ ఫిఫ్టీ వరకు కొట్టొచ్చు, మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు కదా అనుకున్నాను. బట్ అనూహ్యంగా నేను అనుకున్న దానికి ఆపోజిట్ లో జరిగింది, పంజాబ్ కి బ్యాటింగ్ అప్పగించారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది అనేది.